హలో అండి, నేను మా ఇంటి చుట్టూ ఉన్న ప్లాంట్స్ ఉంచుతాను, చూపిస్తాను. ఇది మనీ ప్లాంట్ అండి. దీని కుండీలోనే ఎన్ని మొక్కలు ఉన్నాయో చూడండి. ఇది దానిమ్మ, ఇది బత్తాయి మొక్క, ఇది బొప్పాస్కాయ, ఇది లెమన్ అండి. ఈ రెండు సేమ్గా ఉంటాయి కానీ కాదండి, ఇవి నేనే పెట్టాను. ఇది గడ్డి గులాబీ అండి, పింక్ కలర్లో ఉంటాయి. ఇది నందివర్ధన మొక్క అంటే చాలా పెద్దగా ఉంటాయి. ఎన్ని మొక్కలు వచ్చాయో చూడండి. ఇది కనకాంబరం, ఇది షో మొక్క అండి. ఇది బిల్లగన్నేరు అంటారు తెలంగాణలో. ఇది పూజకు ఉపయోగిస్తారు, ఆంధ్రాలో ఉపయోగించరంట, వాళ్ళే అన్నారు. ఇది దేవుడి మొక్క ఆట అండి. దీని పేరు నాకు తెలియదు కానీ దీని పువ్వులు కూడా ఉపయోగిస్తారు. కానీ చెట్టుకు మీద నుంచి తెంపరంట, కింద పడితేనే తీసుకొని మనం పూజకు పెట్టుకోవాలంట. కామెంట్ చేయండి, ఈ మొక్క పేరు నాకు తెలియదు. ఇది శంకు పూల మొక్క అండి. నేనే థ్రెడ్ తోటి లవ్ సింబల్లో కట్టాను. ఇక్కడ వరకు వచ్చిందండి, ఇంకా ఉంది. ఇది కిందికి ఇలా రావాలి. చూడండి ఫ్లవర్స్ ఉన్నాయి. ఇది పింక్ కలర్ రోజ్ ఫ్లవర్ చెట్టు, షార్ట్ వీడియోలో ఉంటుంది చూడండి. సూది బంతి మొక్క అండి. ఇది ఆరెంజ్ కలర్లో ఉంటాయి. కనకాంబరం మొక్కలు ఇవి. ఇది మందార, దీంట్లో 3 రకాలు ఉన్నాయి. ఇది క్రీమ్ కలర్లో వస్తుందండి, బాగుంటుంది. ఇది రెడ్ కలర్ అండి. ఇంకో ఇదేమో స్వామి కలర్ ముద్దగా పూస్తుందండి. దీంట్లోనే మన పూలల్లో పెట్టుకుంటాం కదండి, షోగా ఆకులు పెట్టి అల్లుతారు కదా అమ్మే కాడ, అదే మొక్క అండి ఇది. ఇక్కడ ఉంది. ఇది తమలపాకు మొక్క అండి. చూడండి ఎంత పెద్దగా ఉందో. 2 మంత్స్ అవుతుంది ఇది పెట్టి. ఇవన్నీ కనకాంబరం మొక్కలేనండి. మధ్య మధ్యలో బిళ్ళగన్నేరు మొక్కలు ఉన్నాయి. ఇది అల్లనేరేడు చెట్టు అండి. ఇది వైట్ బిళ్ళగన్నేరు. నేను సూదిబంతి అన్నాను కదా, ఇది ఆ మొక్క. ఇందులో రోజ్ ఫ్లవర్ చెట్టు కూడా ఉందండి, చూడండి. ఇది ఇది కరివేపాకు మొక్క అండి. అది గోరింటాకు చెట్టు. ఇది ఉమ్మెత్త పువ్వు అండి. బ్రింజల్ కలర్లో ఉంటాయి దీని ఫ్లవర్స్. ఇక్కడ ఉంది మొగ్గ చూడండి. నేను అన్న దేవుడి మొక్క ఫ్లవర్ పూలండి ఇవి. క్లియర్గా కనిపిస్తున్నాయా? ఇది మాత్రం కామెంట్ పెట్టండి, నాకైతే ఈ మొక్క పేరు తెలియదు. ఈ ఫ్లవర్స్ కింద పడితే తీసి పెడతారంట. మా ఇంటి ముందు ముంజ చెట్టు అండి ఇది. ఇది తులసమ్మ. ఇలానే ఉంటాయి కానీ వర్షాకాలం గ్రీన్లో వస్తుందండి, సమ్మర్ కదా. ఇది మల్లె చెట్టు అండి.